Hi hi everyone, welcome to Innovative Housewife vlog. Previous వీడియోలో జీరో కాస్ట్తో కిచెన్ని అండ్ హోమ్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో షేర్ చేశాను అనమాట. సో అలానే ఈ వీడియోలో కూడా కొంచెం కొత్తగా ఆర్గనైజ్ చేసుకునే ఐడియాస్ని షేర్ చేశాను. అవేంటో చూసేద్దాం. ఐడియా నెంబర్ వన్, ఈ కరోనా రావటం వల్ల ప్రతి ఒక్కరింట్లో ఇలాంటి డాబా డబ్బాలు అయితే ఖచ్చితంగా ఉంటున్నాయి. ఈ డబ్బాలు ఖాళీ అయిపోయిన తర్వాత వీటిని ఎంత క్లీన్ చేసి రీయూస్ చేసుకుందామన్నా ఆ లోపల ఘాటు స్మెల్ అయితే పోవడం లేదు. సో ఇప్పుడు నేను చెప్పే ఐడియాతో వీటిని మనం చక్కగా రీయూస్ చేసుకోవచ్చు. అది ఎలానో అంటే, ఈ డబ్బా పైన ఉన్న కవర్ని తీసేసి క్యాప్ పైన మార్కర్తో ఇలా రెక్టాంగులర్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చాకును కానీ కట్టర్ని కానీ కొద్దిగా వేడి చేసి మనం డ్రా చేసిన షేప్లోనే కట్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండొక డబ్బాని కూడా డ్రా చేసుకొని మనం అదే షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇలాంటి విజిబుల్గా ఉండే ప్లాస్టర్తో ఈ డాబర్ క్యాప్ ఓపెన్ అవ్వకుండా ఉండే విధంగా ప్లాస్టర్ని వేసుకోవాలి. ఇప్పుడైతే జీరో కాస్ట్ ఐడియాతో పిల్లలు మనీ దాచుకునే పిగ్గీ బ్యాంక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసినవి చూడటానికి ఒకేలా ఉన్నాయి. అలానే మా పిల్లలు కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికి వాళ్ళకి నచ్చిన కలర్ ప్లాస్టర్తో ఇలా డెకరేట్ చేసేసాను. ఇన్ కేస్ ఇలాంటి కలర్ ప్లాస్టర్స్ మన దగ్గర అవైలబుల్గా లేకపోతే ఇలాంటి చిన్న సైజులో ఉన్న ప్లాస్టర్ వేసి పైన నేమ్ రాసి దానిపైన మరొక ప్లాస్టర్ వేసుకున్నట్లయితే మనం రాసిన పేరైతే చెరిగిపోకుండా ఉంటుంది. ఇక్కడైతే పర్టికులర్గా ఇలా కలర్ ప్లాస్టర్సే కాకుండా డిజైన్స్ వేయటం వచ్చినట్లయితే మనం పెయింటింగ్ కూడా వీటి మీద వేసి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా మా ముగ్గురు కోసం అయితే నేను ఇలా సింపుల్గా తక్కువ కాస్ట్తోనే పిగ్గీ బ్యాంక్స్ అనేది రెడీ చేసేసాను. ఇక్కడ క్యాప్ దగ్గర ప్లాస్టర్ వేయటం వలన పిల్లలకి మనీ తీయడానికి వీలు లేకుండా ఉంటుంది. అలానే ఈ పిగ్గీ బ్యాంక్ ఫుల్ అయిపోయిన తర్వాత మనీ మొత్తం కలెక్ట్ చేసి మరలా ఆ ప్లాస్టర్తోనే మనం ఇలా రీయూజ్ చేసుకుంటూనే ఉండొచ్చు. ఈ ప్రాసెస్ చేయటం వలన మనకి స్పెషల్గా పిగ్గీ బ్యాంక్స్ కొనకుండా మనీ అనేది డెఫినెట్గా సేవ్ చేయొచ్చు. సో ఇప్పుడు మీ ఇంట్లో ఇలాంటి డబ్బాలు ఉన్నట్లయితే ఈ ఐడియాని వెంటనే ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ టూ, ఇలాంటి వన్ లీటర్ డ్రింక్ బాటిల్స్ ఉన్నట్లయితే ఈ బాటిల్ పైన ఉన్న క్యాప్ తీసేసి బాటిల్ పైనుంచి కింద వరకు కరెక్ట్గా హాఫ్ వరకు ఇలా ఓపెన్ చేసినట్లుగా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన బాటిల్స్లో టీ తాగే కప్స్ హ్యాండిల్స్ బయటికి వచ్చే విధంగా ఒకదానిపై ఒకటి పెట్టుకోవాలి. ఇలా అన్ని కప్స్ కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత బాటిల్కి క్యాప్ని యాజ్ it ఈజ్గా పెట్టి బాటిల్ని లాక్ చేసుకోవాలి. ఇప్పుడైతే చాలా సింపుల్ ప్రాసెస్లో కప్స్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం ఆర్గనైజ్ చేయడం వలన ఎక్స్ట్రా ఉన్న కప్స్కి డస్ట్ పడకుండా ఉంటుంది. అలానే చూడటానికి కూడా కొంచెం డిఫరెంట్ లుక్ కూడా ఉంటుంది. అలానే హౌస్ క్లీనింగ్ చేసేటప్పుడు ఇలా ఆర్గనైజ్ చేసిన కప్స్ని క్లీన్ చేయడానికి మనకి ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా మీరు ఒకసారి ఆర్గనైజ్ చేయడానికి ట్రై చేయండి.
ఐడియా నెంబర్ త్రీ, ఇలాంటి చిన్న వాటర్ బాటిల్స్ ఉన్నట్లయితే ఈ బాటిల్కి మిడిల్ కంటే కొంచెం పై వరకు ఇలా రెక్టాంగులర్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన దానిపైనుంచి రౌండ్గా వీడియోలో చూపించినట్లుగా మార్క్ చేసి అదే షేప్లో మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక డబల్ సైడ్ ప్లాస్టర్ని చిన్న పీస్గా కట్ చేసుకొని ఈ బాటిల్కి మనం ఫస్ట్ కట్ చేసిన దాని కింద స్టిక్ చేసుకోవాలి. అలానే మరొక డబుల్ సైడ్ ప్లాస్టర్ని రెండు పీసెస్గా కట్ చేసుకొని మనం ఫస్ట్ స్టిక్ చేసిన ప్లాస్టర్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో పైన కింద వీడియోలో చూపించినట్లుగా మనం స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి బ్రూ ప్యాకెట్స్ని ఒకదాని తర్వాత ఒకటి ఈ బాటిల్ పైనుంచి లోపలికి పంపించి ఈ బాటిల్కి ఫస్ట్ టైం కట్ చేసిన ఏరియాలో నుంచి ఒక ప్యాకెట్ని బయటకు తీసి డబుల్ సైడ్ స్టిక్కర్ దగ్గర స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్ ఓపెన్ అవ్వకుండా ఇలా కలర్ ప్లాస్టర్తో మనం క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆపోజిట్ సైడ్లో స్టిక్ చేసిన ప్లాస్టర్ని తీసి కిచెన్లో మనకి నచ్చిన ఏరియాలో ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇలా ఆర్గనైజ్ చేసిన బాటిల్ నుంచి మనకి కావాల్సిన ప్యాకెట్స్ని బయటకి తీసి మిగిలిన ప్యాకెట్ని యాజ్ it ఈస్గా ఫస్ట్ టైం మనం స్టిక్ చేసిన స్టిక్కర్కి స్టిక్ చేసుకోవాలి. ఈ బాటిల్లో ఉన్న ప్యాకెట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ కలర్ ప్లాస్టర్ని తీసి మరలా అందులో ఆ ప్యాకెట్స్ని వేసి అదే ప్లాస్టర్తో క్లోజ్ చేసి మనం దీన్ని ఇలానే reuse చేసుకుంటూ ఉండొచ్చు. సో ఇలా ఆర్గనైజ్ చేయటం వలన కిచెన్ ఎప్పుడూలా కాకుండా కొంచెం కొత్తగా కనిపిస్తుంది. ఐడియా నెంబర్ ఫోర్, ఇలాంటి ఖాళీ అయిన కూల్ డ్రింక్ బాటిల్స్ ఉన్నట్లయితే ఈ బాటిల్ని మనకి కావాల్సిన సైజులో అంటే హాఫ్ కానీ హాఫ్ కంటే ఎక్కువ వరకు కానీ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన హాఫ్ బాటిల్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ సైడ్లో చిన్న హోల్స్ అన్నది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హోల్స్ నుంచి తాడు కానీ పాత షూలేస్ కానీ పంపించి ఎండింగ్లో ముడి వేసుకోవాలి. ఇప్పుడైతే బట్టలకు పెట్టే క్లిప్స్ ఆర్గనైజర్ లాగా అయితే ఇది రెడీ అయిపోయింది. ఇలా క్లిప్స్ స్టోర్ చేసుకోవడానికి మనకి సపరేట్గా మనీ అనేది స్పెండ్ చేయకుండా సేవ్ చేయొచ్చు. అలానే ఇందులో నుంచి మనం క్లిప్స్ తీయడానికి కానీ వేయటానికి కానీ చాలా ఈజీగా కూడా ఉంటుంది. అలానే ఈ హ్యాంగర్ని ఎక్కడ కావాలంటే అక్కడ మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. అలానే హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ ఫైవ్, ఇలాంటి మ్యాటిక్ లిక్విడ్ డబ్బాలు ఖాళీ అయిపోయిన తర్వాత వీటి పైన ఉన్న కవర్ తీసేసి, నాకైతే ఇది వైట్గా ఉంది కాబట్టి దీన్ని డక్ షేప్లో మార్క్ చేసి కట్ చేసుకోవాలి అని అనిపించింది. అందుకోసం డక్ షేప్లో మార్క్ చేసి కట్ చేసుకున్నాను. ఇక్కడ పర్టికులర్గా డక్ షేప్లోనే కట్ చేసుకోవాలని అయితే ఏమీ లేదు. మీకు ఏ షేపు డ్రా చేయడానికి ఈజీగా ఉంటుందో ఆ షేప్లో మనం నీట్గా డ్రా చేసి కట్ చేసుకోవచ్చు. నాకు కొంచెం పిల్లల కోసం రెడీ చేస్తాను కాబట్టి కాస్త వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండాలి అని ఇలా డక్ షేప్లో డ్రా చేసి కట్ చేసుకున్నాను. ఇలా డక్ షేప్ అయితే కట్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఈ డక్కి ఐస్ పెట్టాలి కాబట్టి ఫెవిక్విక్తో ఐస్ అనేది పెట్టేశాను. జనరల్గా డక్ ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి ఇలా ఎల్లో కలర్ ప్లాస్టర్తో సింపుల్గా స్టిక్ చేశాను. ఇన్ కేసు మీకు పెయింటింగ్ అనేది వచ్చి ఉన్నట్లయితే వీటి మీద మనం పెయింట్ డ్రా చేసుకోవచ్చు, లేకపోతే డక్ షేప్లో అయినా సరే మనం వీటి వీటి మీద పెయింట్ వేసుకోవచ్చు. ఫైనల్గా డక్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి కాస్త డిఫరెంట్ లుక్ ఇవ్వాలి అని అనిపించి వాళ్ళు యూస్ చేసే కలర్ పెన్స్ అలానే పెన్సిల్స్ లాంటివి పెట్టి ఆర్గనైజర్ లాగా మార్చేసాను అనమాట. వాళ్ళ కోసం మనం ఇలాంటివి క్రియేట్ చేయటం వలన వాటిని యూజ్ చేసుకోవాలి అనే ఆలోచన వాళ్ళకి వస్తుంది కాబట్టి వాటిని యూజ్ చేసుకుంటూ వాళ్ళకి ఇచ్చిన వర్క్స్ అన్నది ఫినిష్ చేస్తూ ఉంటారు. ఇలా రెడీ చేసిన షేప్స్ని పర్టికులర్గా పిల్లల కోసమే కాకుండా మన కోసం కూడా రెడీ చేసుకొని కిచెన్లో పెట్టి స్పూన్ స్టాండ్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను చెప్పిన ఐడియాస్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు ఏ ఐడియా నచ్చింది అన్నది కామెంట్ చేయండి. అట్ the same time A idea మీకు నచ్చలేదు అన్నది కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి జీరో కాస్ట్ ఐడియాతో కిచెన్ని, హోమ్ని ఆర్గనైజ్ చేసుకునే ఐడియాస్ని ఫర్దర్గా అప్డేట్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ అప్డేట్ చేశాను, ఒకసారి అది కూడా చెక్ చేయండి. ఫైనల్గా ఈ వీడియోలో నేను షేర్ చేసిన ఐడియాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe my channel.